Hey guys, welcome back to Apple Beauty. So ఈరోజు మనము షేర్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసేసి థైరాయిడ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు హెయిర్ కేర్ని ఎలా తీసుకోవాలి. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది థైరాయిడ్ ఉన్న వాళ్ళకి. అండ్ కొన్ని హెల్త్ టిప్స్ కూడా మధ్యలో యాడ్ చేస్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. హెయిర్ ఎక్కువగా గ్రోత్ అవ్వాలి అన్నా, లేదు అసలు మాకు థైరాయిడ్ లేదు, ఈ వీడియో మాకు యూజ్ అవుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. మీకు థైరాయిడ్ ఉన్నా లేకపోయినా స్కిప్ చేయకుండా చూడండి, వెరీ యూస్ఫుల్ వీడియో. మీ హెయిర్కి ఒక మంచి కేర్ తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. First of all, hair growth కోసం ట్రై చేసేవాళ్ళు మీరు మీ హెయిర్కి ఎలాంటి ఫుడ్ని ఇస్తున్నారు అనేది చూసుకోండి. అంటే ఫస్ట్ థింగ్ అయితే థైరాయిడ్ కోసం మనం చెప్పుకుంటున్నాం కాబట్టి హెయిర్ ఎక్కువగా లాస్ అవుతూ ఉన్న వాళ్ళ కోసము సో ముందు ఈ థైరాయిడ్ గురించి మాట్లాడుకుందాం. సో కామన్గా అమ్మాయిల్లో ఉండే మేజర్ ప్రాబ్లం ఈ థైరాయిడ్. ప్రతి ఒక్కరిలో కూడా మేడం నాకు థైరాయిడ్ ఉంది, నేను ఎలాంటి కేర్ తీసుకోవాలి, నేను ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఈ నాకు హెయిర్ అనేది ఇట్లా అవుతుంది అని నాకు మెసేజెస్ చేస్తూ ఉంటారు. సారీ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నేను రిప్లైస్ ఇవ్వలేకపోతున్నాను. ఎందుకు అంటే ఇక చాలామంది ఉంటారు, ఇవ్వడం కష్టం. సో అందుకే వీడియో రూపంలో నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ఏంటి అంటే ఫస్ట్ ఫుడ్ అనేది హెల్దీ ఫుడ్ తీసుకుంటాము, అయినా కూడా హెయిర్ అనేది లాస్ అవుతుంది అంటున్నారు కదా. సో హెయిర్ లాస్ అనేది ఒక మేజర్ సైడ్ ఎఫెక్ట్ అనమాట. ఈ థైరాయిడ్ యొక్క లక్షణమే హెయిర్ అనేది ఫాలో అవడం. ఎక్కువగా హెయిర్ ఫాల్ జరుగుతూ ఉంటుంది. ఈ హెయిర్ ఫాల్ ఎక్కువయ్యే కొద్దీ మనకి హెయిర్ అనేది చాలా అంటే చాలా పలచబడిపోతుంది. సో ఉన్న హెయిర్ కూడా లాస్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవ్వదు, మీకు అక్కడితో స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఈ థైరాయిడ్ ఉన్నప్పుడు రెగ్యులర్గా థైరాయిడ్ ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉంటారు మీరు. బట్ కానీ అయినా కూడా హెయిర్కి మంచి గ్రోత్ని ఇవ్వకపోతే హెయిర్ మొత్తం లాస్ అవుతుంది. డే బై డే మీకు హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలా జరగకూడదు అంటే ఒక మంచి herbal hair growth shampoo and oil తీసుకోవాలి. ఈ ఆయిల్ అండ్ షాంపూతో పాటుగా మీరు పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్ కానీ ఇట్లాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్కి దూరంగా ఉండడం మంచిది. ఎందుకు అంటే ఇవన్నీ కూడా మనకి సో పర్మనెంట్గా ఉండాలి అని చెప్పి కాస్ట్ పెట్టి చేయించుకుంటాము, బట్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, హెయిర్ కూడా కొంచెం లాస్ అవుతూ ఉంటుంది. ఇన్ ఫ్యూచర్ మీకు హెయిర్ బాగుండాలి అంటే ఇప్పటి నుంచి మాత్రమే మీరు కేర్ చేసుకుంటేనే అప్పటికి మీ హెయిర్ చాలా బాగుంటుంది అని చెప్పి. హెయిర్ అనేది ఎక్కువగా ఊడుతూ ఉన్నప్పుడు మాత్రం మీరు ఏం చేయాలి అంటే మన దగ్గర ఉన్న herbal hair oil and shampoo ఇవి రెండింటిని తీసుకోండి ఇమ్మీడియట్లీ. ఎందుకు అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు చాలామంది మేడం నాకు థైరాయిడ్ ఉన్నా కూడా ఈ హెయిర్ ఫాల్ తగ్గుతుంది అని చెప్తున్నారు లాట్ ఆఫ్ మెంబర్స్. సో తప్పకుండా హెయిర్ గ్రోత్ ఆయిల్ అండ్ షాంపూని తీసుకొని అవి రెగ్యులర్గా మీరు ఆయిల్ అప్లై చేస్తూ ఉండాలి. ఒకసారి పెట్టి వదిలేస్తే కాదు, weekly two or three times హెయిర్కి మీరు ఆయిల్ పట్టించాలి.
మీ స్కాల్ప్కి కూడా మంచి మసాజ్ ఇవ్వాలి. ఈ విధంగా హెయిర్ ఆయిల్ అండ్ షాంపూని చూస్ చేసుకోండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. సో మీకు తెలుసు కదా, only one thirty five rupees shampoo. ఇది కూడా మీకు చూస్తే అర్థమైపోతుంది, ఇందులో ఏమీ ఉండదండి కెమికల్, జీరో కెమికల్ అనమాట. కుంకుడుకాయ, షీకకాయ ఉంటుంది అంతే, ఇంకేం ఉండదు మీకు. ప్రిజర్వేటివ్స్ అనేది కామన్గా ఉంటాయి. లేదు అంటే మనకి స్మెల్ వచ్చేసి నెక్స్ట్ డేకే పాడైపోతుంది. కెమికల్స్ లేకుండా చేయగలం కానీ ప్రిజర్వేటివ్ లేకుండా చేయలేం కదా. సో ఇది ఆయిల్, ఇందులో అయితే అసలు ఆ ప్రిజర్వేటివ్ కూడా ఉండదు. సో పర్ఫెక్ట్ అనమాట ఆయిల్ అండ్ షాంపూ. సో ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్, ఇది వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్. ఇవి రెండింటిని ట్రై చేయండి, ఇమీడియట్లీ ట్రై చేయండి, రిజల్ట్ గ్యారంటీ. ఓకే, నేను ఏది కూడా మీతో కాన్ఫిడెంట్గా చెప్పను, ఎందుకంటే ఇది కాన్ఫిడెంట్గా చెప్పగలను, నాకు మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి కాబట్టి. So first oil and shampoo అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మీకు వైట్ హెయిర్ ఉన్నట్లయితే కెమికల్ బేస్ హెయిర్ కలర్స్ వాడుతున్నారేమో చెక్ చేసుకోండి. అస్సలు వాడకూడదండి అలా. మంచి న్యాచురల్ హెన్నాని తీసుకోండి. నేను మీకు హెన్నా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లాక్ హెన్నా ఉంటుంది. సో ఇవి మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి, మేము రెగ్యులర్గా కొరియర్స్ చేస్తూనే ఉంటామన్నమాట. Only sixty five rupees, chemical free ఉంటుంది. సో ఇది తీసుకోండి. ఓకే, ఇప్పుడు హెయిర్కి మనము oil and shampoo, hair colour three చూపించేసాను కదా. అండ్ నెక్స్ట్ నేను వచ్చేసేసి మీకు చూపించాల్సింది ఏంటి అంటే shampoo, oil and hair colour. So three complete చేసుకున్నాము. అండ్ తర్వాత హెయిర్ గ్రోత్ ప్యాక్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది హెయిర్ గ్రోత్ ప్యాక్. అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఈ ప్యాక్ని వీక్లీ వన్స్ మీరు ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక టూ are three months మాత్రం రెగ్యులర్గా బాగా కేర్ తీసుకోండి, తర్వాత తగ్గించేయచ్చు. మీరు వీక్లీ వన్స్ కానీ లేదంటే వీక్లీ టూ టైమ్స్ కానీ ఇప్పుడు చెప్పాను కదా, తర్వాత మీరు టెన్ డేస్కి అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు, మంచి ఫీడ్బ్యాక్ వచ్చేసాక మీకు. Okay, and first oil, shampoo, hair growth pack and hair colour. Next వచ్చేసేసి హెన్నా. హెన్నా అనేది డెఫినెట్లీ పెట్టండి, monthly once, two times, three times, four times అలా పెట్టుకోవచ్చు, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. వీక్లీ వన్స్ అయినా పెట్టుకోవచ్చు, టెన్ డేస్కి వన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా మంత్లీ వన్స్ అయినా పెట్టుకోవచ్చు. అది కూడా హెన్నా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసేసి రెడ్ హెన్నా. సో ఈ రెడ్ హెన్నా వచ్చేసేసి మీకు ఏంటి అంటే ఎక్కువగా వైట్ ఉన్న వాళ్ళకి రెడ్డిష్ అయిపోతుంది కదా అన్న టెన్షన్ ఉంటుంది కదా, ఇది పెట్టుకున్నాక నెక్స్ట్ ఇది పెట్టుకున్నట్లయితే బ్లాక్ అయిపోతుంది. ఓకే, సో ఇది కంపల్సరీ ఈ హెన్నాని యూజ్ చేయండి. మంచి quality henna, eight hundred K G పడుతుంది అనమాట. ఒకటి తీసుకుంటే మీకు చాలా డేస్ వస్తుంది, నాకైతే చాలా డేస్ వస్తుంది ఈ హెన్నా.
సో అదండి, హెన్నా చెప్పేశాను, ఆయిల్, షాంపూ, బ్లాక్ హెన్నా కూడా చెప్పాను, హెయిర్ గ్రోత్ ప్యాక్ కూడా చెప్పాను. సో వెంటనే ఈ ట్రీట్మెంట్ని స్టార్ట్ చేయండి, రెగ్యులర్గా వాడండి. ఇంకా హెయిర్ గ్రోత్ కానీ లేదంటే జెల్స్ వాడటం అని ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రోడక్ట్స్ ఏం కూడా వాడొద్దు. ఇట్లాంటివి వాడితే మీ హెయిర్ పాడవుతుంది. ప్రజెంట్ ఇవి మాత్రమే ఇవ్వండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చెప్పాను మీకు నేను. సో ఇవన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోండి. అసలు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ చెప్పారు కదా, మరి లేని వాళ్ళకి ఏంటి అంటే ఇవన్నీ కూడా వాడచ్చా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ వాడచ్చు, వాడుతున్నారు కూడా, బాగుంది కూడా రిజల్ట్. సో అందరూ ట్రై చేయండి. ఇక థైరాయిడ్ ఉన్న ప్రాబ్లం మీకు ఎక్సర్సైజ్, వాకింగ్ ఇలాంటివి చేస్తూ హెల్దీ ఫుడ్ తీసుకుంటే థైరాయిడ్ లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. రెగ్యులర్గా మీరు వేసుకునే మెడిసిన్ డోస్ కూడా తగ్గుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు థైరాయిడ్ ఉన్నప్పుడు డిసప్పాయింట్ అయితే అవ్వకండి. అండ్ డిసప్పాయింట్ అవ్వకోకుండా మీరు చక్కగా రెగ్యులర్గా వాకింగ్, ఎక్సర్సైజ్ డెఫినెట్లీ చేయండి. ఒక ఫార్టీ మినిట్స్ మార్నింగ్ వాక్ చేయండి, ఈవినింగ్ ఒక ఫార్టీ మినిట్స్ వాక్ చేయండి. హెల్దీ ఫుడ్ తీసుకోండి, యాపిల్స్ ఎక్కువగా తీసుకోండి. అండ్ మీరు తినకూడనివి కూడా కొన్ని ఉంటాయి. సో ఇవన్నీ మనకి సంబంధించి కాదు, బట్ నేను హెల్ప్ అవుతుంది థైరాయిడ్ వాళ్ళకని చెప్తున్నాను. సోయా బీన్స్ లాంటివి, క్యాబేజ్ అండ్ క్యాలీఫ్లవర్ అండ్ ఇలాంటివి తినకూడదు అని రెగ్యులర్గా మనకి చెప్తూ ఉంటారు. అండ్ మీల్ మేకర్ ఆల్సో, ఇట్లాంటి ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి, థైరాయిడ్ టాబ్లెట్ తీసుకోండి, హెయిర్కి ఒక కేర్ తీసుకోండి. ఇవి పాటిస్తే చాలు, మీ థైరాయిడ్ లెవెల్ కూడా తగ్గుతుంది హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల. గాయ్స్, అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ థైరాయిడ్లో ఎక్కువగా అలసట, నీరసం అలాంటివి ఉంటాయి. ఎక్కువగా యాపిల్స్ అండ్ ఫ్రూట్స్ ఇవి తీసుకోండి. ఒక యాపిల్ తినేసేసి వాటర్ తాగిస్తూ ఉండండి, వెంటనే మీకు ఎనర్జీ అనేది వచ్చేస్తుంది అనమాట. క్యారెట్, బీట్రూట్ రెగ్యులర్గా తీసుకోమని చెప్తారు. క్యారెట్, బీట్రూట్ తీసుకున్నట్లయితే ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఇలాంటి దుంప జాతికి చెందిన ప్రొడక్ట్స్ ఏవి కూడా, సారీ ఐటమ్స్ ఏవి కూడా మీరు తినకూడదు అనమాట, ఫుడ్ ఐటమ్స్ అనేది. సో ఇట్లాంటివి అవాయిడ్ చేయండి. క్యారెట్, బీట్రూట్ అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ క్యాబేజ్ అండ్ క్యాలీఫ్లవర్ ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ని మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇలాంటి కర్రీస్ తీసుకోవద్దు. జ్యూసెస్ కూడా మిక్స్డ్ ఫ్రూట్ తీసుకోండి, లేదు అనుకుంటే డ్రై ఫ్రూట్ జ్యూస్ తీసేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్ని చాలా వరకు తగ్గించుకోండి. అంటే మనకి ఎప్పుడైనా తినాలి అని అనిపించింది, తాగాలనిపించింది అంటే ఎప్పుడైనా ట్రై చేయొచ్చు, బట్ రెగ్యులర్గా మాత్రం తీసుకోవద్దు. సో అండ్ నెక్స్ట్ నేను మీకు చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదండి, సింపుల్గా కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇలాంటి హెయిర్ కేర్ని తీసుకుంటూ మెల్లమెల్లగా ముందుకు వెళ్ళిపోండి. మీ థైరాయిడ్ సమస్య తగ్గుతుంది, హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, హెయిర్ చక్కగా పెరుగుతుంది, గ్రో అవుతుంది అండ్ మీరు కూడా హెల్తీగా ఉంటారు. సో ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలా పాటించండి. థైరాయిడ్ లేకపోయినా కూడా మీరు ఇలాంటి టిప్స్ పాటించినట్లయితే చాలా హెల్తీగా ఉంటారు. ఈ ఫుడ్ని మీరు అవాయిడ్ చేయకుండా తీసుకుంటే సరిపోతుంది థైరాయిడ్ లేని వాళ్ళ గురించి. అండ్ హెయిర్ కేర్ అయితే ఇద్దరికీ సేమ్ అండి, సేమ్ తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది, గ్యారంటీ రిజల్ట్.
ఆయిల్ చక్కగా weekly two or three times apply చేయండి, రిజల్ట్ గ్యారంటీ ఉంటుంది. సో గాయ్స్, ఇంకా ఫైనల్లీ గివ్ అవే విన్నర్ ఎవరు అన్నది నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను చూడండి. వాళ్ళు సింపుల్గా వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీ ఫ్రీ గిఫ్ట్ని గెలుచుకోవచ్చు. అండ్ గాయ్స్, వీడియోని కంప్లీట్గా చూడడం అయిపోయిన తర్వాత మాత్రమే కామెంట్ పెట్టండి, ఓకేనా? వీడియో ఆఫ్ చూడడం, స్టార్టింగ్లో కొంచెం చూసి అలా కామెంట్ చేస్తే అవి యాక్సెప్ట్ చేయబడవు. సో కంప్లీట్గా వాచ్ చేసిన తర్వాత మాత్రమే కామెంట్ పెట్టండి. సో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ని నాకు తెలియచేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for the watching. ప్రోడక్ట్స్ని order చేసుకోవాలంటే నెంబర్ ఇచ్చాను కదా, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుదాం. Thanks for the watching. Bye guys, love you all.